గారు రావాలి. ఇదేమన్నా దైవ విద్యనా చెప్పండి తమ్ముళ్ళు. అదే మాదిరి అది వస్తే జగన్ రెడ్డి కూడా అదే చెప్పాడు, మేం జగన్ రెడ్డిని ఎత్తుకున్నాం, మాకు తెలియదు అంకుల్ అన్నాడు.
దా.
కానీ ఈరోజు మాకే మొగుడై కూర్చున్నాడు.
ఒక పాట ఒక పాట ఒక పాట పెట్టుకో.
ఏమంటారు తమ్ముళ్ళు?
ఒక పాట పెట్టుకో మంచి.
ఏ పాట చెప్పు?
డీజే టిల్లు అంటే.
మంచి పాట మీద
వేలం పాట, వేలం పాట.
అబ్బా, అబ్బా. ఇది వినాయకుడి శైలి, అది వేలం పాట కాదు నాయన, సిట్టి వేలం పాట అంతకన్నా కాదు. కానీ నీవు డ్యాన్స్ చేయడానికి ఏ పాట కావాలో చెప్తే ఆ పాట ప్లే చేపిస్తాం.
ఎంకిరాల ఆనకొండ.
నవ్వుతున్నారు నాయనా.
ఏమో పేరు చెప్పినారు.
అది చెప్పే
ఆ పాట ఉంటే పెట్టు.
ఏ పాట అది?
ఎంకిరాల ఆనకొండ.
ఎంకిరాల ఆనకొందరంటూ నీ అది కడి- అలా. ఏ ఎన్నో సా- ఎన్నో పాటలు చూసాం కానీ ఏ, ఇలాంటి పాట ఎప్పుడు నేను వినలేదు. అదేదో చెప్పండి, పెట్టిస్తాం.
అంటే అది ఇక్కడ ఉండదు అన్న, కొరియాలో ఉంటుంది.
కొరియర్ రావాలంట అది. కొరియర్
అందుకే అంటాడు మంచి పాట.
మర్చిపోయినావు నువ్వు.
ఏడి శివధరుడు ఏదో పైన మంచి పస మీద ఏ పాట చెప్పి సావండి.
ఏం పాట?
పాట పెట్టు, పాట పెట్టుకోండి. అది అది పెట్టు. ఆ, అదే అదే మహేష్ బాబు ఉన్నది చూడు.
నాకు తెలిసి ఏమనుకుంటున్నాడంటే ఉత్తగా డాన్స్ చేసి ఏమొచ్చాదిరా?
ఆ, గుంటూరు గుంటూరు కారం.
ఏమైనా గిఫ్ట్ కాడు ఇచ్చే చాలా అనుకుంటున్నాడు. ఏమో బా గిఫ్ట్ కావాలా చెప్పు. గిఫ్ట్లు ఎవరైనా తెచ్చిర్రా? గిఫ్ట్లు గిఫ్ట్లు తెచ్చిర్రా?
అదే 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 అదే.
తేలే అయ్యా, అందరూ తానే వచ్చిర్రా?
గుంటూరు కారం పెట్టు.
ఏమన్నా గిఫ్ట్ తెచ్చింటే ఇలా గిఫ్ట్ ఉంటిమి అన్న. ఏమన్నా పాట అంటే అది చెప్పాలి కదా మీరు చెప్తే.
గుంటూరు కారం పెట్టుండు.
అరే ఇదే సిగ్గుపడుతుంది నా గిఫ్ట్లు ఏమి ఇయ్యరు కదా అని.
అన్న అన్నకు పెళ్ళైందిగా, నేను మళ్ళీ సిగ్గుపడుతుండు. అన్న పెళ్ళైందిగా.
ఏ, నిజంగా చెప్పండి, మీకు పెళ్ళైంది కదండి, మరి ఎందుకంటే సిగ్గుపడుతున్నారు?
మరి సిగ్గు పడుతున్నావు?
ఛీ, ఈ మనుషులు ఏం- నేనైతే మంచిగా అబ్బా అని చేసుకునేవాడిని తెలుసా. ఇప్పుడు కూడా ఈ- ఆ, ఇంత హ్యాండ్సమ్ ఉంటాడు.
పెళ్ళా మళ్ళా?
చెయ్యండి, ఎందుకు సిగ్గుపడుతున్నారు మీరు? సిగ్గుపెడితే ఎలా చెప్పండి?
నువ్వు చేయవా?
అన్నా పాటలు పెట్టనా? ఊపొచ్చేసా, ఊపొచ్చేసాను. ఏ చెప్పు చెప్పు.
మిర్చి మిర్చి పాడ పెట్టు, మిర్చి పాడ.
చిరంజీవి పాట పెట్టు.
ఏం పాట?
ఖైదీ నెంబర్ నూట యాభై పెట్టమందురా.
నేను నేను చేసేది చేస్తా, నేను చేసే టైం ఉన్నది, నేను చేసే టైం ఉన్నది, నువ్వు చేయాలి.
నూట అరవై. ఓ పెంట చేస్తాడా వాడు?
అనా అన్న ఆయన కూడా చేస్తాడు ఇంకా సిరి, నువ్వు చేయి.
పెంట చేస్తాడా?
నేను విజయాన్ని వేసంగా చేస్తా. నేను విజయాన్ని
వీళ్ళు ఏందో ఏమో పోటీ ఇట్లా సిగ్గుపడతారు. ఇప్పటిదాకా అయితే నా నా గర్ల్ ఫ్రెండ్ తీసుకొచ్చుంటే ఎగురుతుండే. మీరు ఏం మనుషులేమో ఆ?
ముగ్గురం కదా.
ఆ, మస్తు చేస్తుండే. ఉప్పల్ బాలు తీసుకొచ్చుంటే ఏ హాయ్ ఫ్రెండ్స్, how are you? ఎలా ఉన్నారు? అబ్బా అబ్బా, ఎంత సంతోషంగా ఉంది, ఎంత హాయిగా ఉంది, నాకు చాలా ఆనందంగా ఉంది. అబ్బా ఏ విజయ్ రా అని ధ్యానం చేస్తాడు. ఛీ.
మొత్తం మీద లేపుతున్నా. ఉప్పల్ వాళ్ళు కూడా లేకుండా లేపుతున్నావు కదన్నా.
చేస్తా కానీ మీరు డ్యా- మీరు డ్యాన్స్ చేయనా? ఇప్పుడు చేసింది ఎవరిది మరి? అన్న.